వరల్డ్ ఫోటోగ్రఫీ డే సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు శుభాకాంక్షలు. కెమెరా చేతపెట్టి స్వయంగా జర్నలిస్టుల ఫోటోలు తీసిన సీఎం. vizianagaram జిల్లా పోలీసులు బాధితుల సమస్యలను తక్షణమే పరిష్కరించేందుకు చర్యలు. ప్రజల నుండి ముప్పై ఒకటి ఫిర్యాదు స్వీకరించి వారి సమస్యలను శ్రద్ధగా విన్న జిల్లా ఎస్పీ సమస్యల పట్ల సానుకూలంగా స్పందించి చట్ట పరిధిలో చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించి సంబంధిత పోలీసు అధికారులతో వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడిన జిల్లా ఎస్పీ. ఈరోజు రాఖీ పౌర్ణమి సందర్భంగా కలెక్టర్ జేసీలకు రాఖీ కట్టిన విజ్ఞాన భారతి స్కూల్ స్టూడెంట్స్. వినతుల పరిష్కారానికి జిల్లా స్థాయిలో కమాండ్ కంట్రోల్ రూమ్. వినతులకు నాణ్యమైన, ఖచ్చితమైన సమాధానాలను పంపాలన్న జిల్లా కలెక్టర్. ప్రజా వినతుల పరిష్కార వేదికకు నూట ఇరవై తొమ్మిది వినతులు. పంప్ హౌస్ కార్మికులకు బేసిక్ వేతనం ఇరవై ఐదు వేల ఐదు వందలు చెల్లించాలి. ప్రతి నెల పదవ తేదీలోపు జీతం ఇచ్చే వారికి టెండర్ ఇవ్వాలి. A P Municipal Workers and Employees Union demand.